రండి, అందరు రండి. అందరు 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 అందరు
అందరూ కెమెరా కట్టుంటుంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you,
Shakir bhai. Happy birthday to you. May God bless you.
Many many happy returns of the day, Shakir bhai.
Happy birthday sir.
Aakasham media group chairman Shakir గారికి happy birthday to you. God bless you brother. మీరు ఎక్కడున్నా సుఖ సంతోషాలతోటి ఈ సంస్థను ముందుకు తీసుకుపోతూ ప్రజలకు కూడా మీరు వార్తల సమాచారాన్ని నిత్యం అందించాలని మరొకసారి ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాం. నిండు నూరేళ్ళు మీరు సంతోషంగా జీవించాలని మేమందరం మేమందరం మా మ్, ఇది స్టాఫ్ అందరం కూడా కోరుకుంటున్నాం. Once again happy birthday to you.
చిన్న వయసు నుంచే ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తనకు ఉన్న చిన్న చిన్న కలలను సాకారం చేసుకుంటూ ప్రజలకు ఎప్పటికప్పుడు వార్తలను అందించాలి అనే ముఖ్య ఉద్దేశంతో పలు భాషల్లో ఆకాశం మీడియాని స్థాపించి ఆకాశం మీడియా ద్వారా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. తన చిన్న వయసు నుంచే తనకు ఉన్నదానిలో ఎదుటివారికి సాయం చేసే గొప్ప మనస్సు. ఆపదలో ఉన్నా అని ఒక్క ఫోన్ కాల్ చేస్తే వెంటనే స్పందించి ఆ యొక్క సమస్యను పరిష్కారం చేసే గుణం కలవాడు. కరోనా లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది పేదవారికి నిత్యావసరాలు పంపిణీ చేసి పేద ప్రజల పక్షాన అండగా నిలబడిన సహృదయుడు షాకీర్ షేక్ గారి పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, వారు వారి కుటుంబ సభ్యులని ఆ యొక్క భగవంతుడు సుఖ సంతోషాలతో దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday Shakir గారు. Once again happy birthday sir.
Happy birthday.
Happy birthday sir.